ఈరోజు ఏంటండి ఇవాళ ఏం చెప్పండి? విజయదశమి. విజయదశమి ఎందుకు జరుపుకుంటాం బాగా చెప్పండి, చెప్పండి. మనం విజయాల కోసం కాదు, అమ్మవారు విజయం పొందిన రోజు కాబట్టి. అంటే అమ్మ బాగుంటే అమ్మ ఎప్పుడు బాగుంటది, కానీ మనం బాగా చూస్తే అమ్మని, అమ్మ మనల్ని బాగా చూస్తుంది కదా. ఇక్కడ కూడా మన స్వార్థమే కదా, ఎక్కడైనా స్వార్థమే. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ 9 రోజుల్లో అమ్మ బాలా త్రిపుర సుందరిగా, తర్వాత చెప్పండి గాయత్రి దేవిగా, తర్వాత అన్నపూర్ణ దేవిగా, శ్రీ మహా కాత్యాయని దేవిగా, శ్రీ మహాలక్ష్మిగా, తర్వాత లలితాదేవిగా, సరస్వతీ దేవిగా, దుర్గాదేవిగా, మహిషాసుర మర్దినిగా, మనకి ఆఖరి రోజున ప్రశాంతమైన రూపంతో రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తుంది. ఈ రాజరాజేశ్వరి దేవినే మనం అపరాజిత దేవి కూడా అని కూడా అంటాం అనమాట. అపరాజిత అంటే ఏంటంటే ఏ ఏ దేంట్లో అయినా సరే, అంటే ఎంత కష్టమైన దాన్నైనా మనకి విజయాన్ని సాధించేటటువంటి తల్లి. అంతేకాకుండా సృష్టి అంతా కూడా చైతన్య రూపంగా ఉంటుంది. చైతన్యం అంటే ఏం లేదు, అదేదో సంస్కృత పదం అనుకోకండి, కదలిక అని. మనకి మొన్న మనం చదువుకున్నాం, మన గుళ్ళో కూడా మొన్న మనం చదివాం కదా అపరాజిత స్తోత్రం. అంటే ఏంటంటే యాదేవి సర్వభూతేషు నా శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. అంటే ఏంటి, మనలో అమ్మ శక్తి రూపంలో ఉంది. అలాగే శాంతి రూపేణ సంస్థిత, భ్రాంతి రూపేణ సంస్థిత, విద్యా రూపేణ సంస్థిత, అంటే ప్రతి దాంట్లోనూ కూడా అమ్మ ఉంది అని. ముఖ్యంగా ఏంటంటే మనము విజయదశమి రోజున ఈ అపరాజిత దేవిని శమీ వృక్షంలో పూజ చేసుకోవడానికి కారణం ఏంటంటే, మనము మనలో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు అమ్మ ఈ 10 రోజులు ఏం చేసింది, రాక్షస సంహారం చేసి ఈ రోజు విజయాన్ని పొందింది. అంటే దేవతల్ని రాక్షసుల బారి నుండి పడే కష్టాల నుంచి అమ్మ వాళ్ళని విముక్తులు చేసింది. మనలో కూడా రాక్షసులు ఉంటారండి. ఏంటంటే అవే అహంకారం, నాకంటే గొప్ప ఎవరు లేరు, తర్వాత కోపం అందరికీ ఉంటే వాటన్నిటినీ అణిచివేస్తే మనము మంచి చైతన్యవంతంగా తయారవుతాం అనేది అమ్మ మనకు తెలియజేస్తుంది. అంతేకాకుండా దీనికి చాలా చాలా గొప్ప ఆంతర్యాలు ఉన్నాయండి. ఆ శ్రీరామచంద్రుడు సీతమ్మను విడిపించడానికి వెళ్లే ముందు ఈ జమ్మి అంటే జమ్మి చెట్టునే సంస్కృతంలో శమీ వృక్షం అంటారు అనమాట. వెళ్లే ముందు దేవి భాగవతం పుస్తకం చదివి శమీ వృక్షానికి పూజ చేసి వెళ్ళాడట. స్వామి విజయాన్ని పొందాడు కదా, రాక్షస సంహారం చేసి సీతమ్మని విడిపించాడు. అది ఒకటి చెప్తారనమాట. ఇంకొకటి ఏంటంటే అర్జునుడు కూడా వాళ్ళు అరణ్యవాసం వెళ్ళబోయే ముందు ఆయుధాల్ని దీంట్లో పెట్టమని శమీ వృక్షంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడట. ఎందుకంటే రాబోయే అంటే అరణ్యవాసం తర్వాత యుద్ధంలో నువ్వు ఒక్కడివే యుద్ధం చెయ్యాలి, నువ్వు విజయాన్ని పొందుతాడు అని శ్రీకృష్ణుడికి ముందుగానే తెలుసట. అందువలన శమీ వృక్షంలో ఆయుధాలను పెట్టి ఆయన కూడా విజయం పొందాడు అని. అంతేకాకుండా ఇక్కడ ఈ మనం జ్యోతిష్ శాస్త్రం ప్రకారం చూస్తే ఇప్పుడు మనకి నవగ్రహాలు ఉంటాయి కదండి, 9 గ్రహాలు కూడా మనకి అంటే ఆరోగ్యం ఇచ్చేది ఒక గ్రహము, అలాగే భార్యాభర్తల సంబంధం చెప్పేది ఒక గ్రహము, ఆర్థికంగా చెప్పేది ఒక గ్రహము, సంతానం చెప్పేది ఒక గ్రహం, ఇలా ఉంటాయి కదా. మామూలుగా ఏంటంటే మనకి ప్రాణశక్తి లోపల ఉన్నటువంటి ప్రాణాన్ని మనకి అంటే మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలే కదా మనకు ఆధారం, గాలి తీసుకోవటమే కదా, దానికంతా ప్రాణనాడికి శనీశ్వరుడు అధిపతిగా ఉంటాడు అనమాట. మనం సహజంగా శనీశ్వరుడు అంటే మనం చాలా భయపడతాం కదా, ఎందుకంటే ఆయన పెట్టే కష్టాలు ఎవరు పెట్టరని ఆ పదానికి కూడా మనం భయపడతాం. కానీ ఆయన ఏంటంటే స్వయంగా కష్టాలు పెట్టడట. మనం పూర్వజన్మలో ఏవైతే కొన్ని తప్పులు చేస్తాం వాటికి మన ఆయన దశ వచ్చినప్పుడు మనల్ని డిసిప్లైన్ లో నడిపిస్తాడు. అంటే కష్టాలు అయితే డిసిప్లైన్ ఏంటండి అంటారా? అంటే ఇప్పుడు ఒకళ్ళు ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఉంటారు సహజంగా, అంటే చిన్నప్పటి నుంచి కానీ ఎట్లన్నా కానీ ఎప్పుడు గుడికి వెళ్ళడం ఏం ఉండదు, కానీ బాగా కష్టాలు పడతా ఉంటారు అనమాట. వాళ్ళకి భక్తి ఉండదు, కానీ ఏమనుకుంటారంటే ఎవరినన్నా ఒక పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఏమండి నాకు అసలు బాగోలేదు అన్నప్పుడు, బాబు నీకు శని జరుగుతుంది, నువ్వేం చేసినా చేయకపోయినా శివాలయంకి వెళ్ళి ప్రదక్షిణాలు చెయ్యి అని చెప్తాడు. అప్పుడు ఆయన భక్తి కోసం కాకపోయినా కష్టాలు తట్టుకోలేక శివాలయంకి వస్తాడు. అంటే అక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి, అంతకుముందు ఎప్పుడు గుడి తెలియదు కదా, అప్పుడు శని వచ్చి ఏం చేశాడు, భక్తిని ఆయనలో ప్రసరింపజేశాడు అనమాట. అట్లా ఆయన క్రమశిక్షణ నేర్పిస్తాడు. ఇది ఎందుకు చెప్పానంటే మీకు ప్రతి గ్రహానికి కూడా ఒక వృక్షము, ఒక ఫలము, ఒక చెట్టు ఇలా ఉంటాయండి. శమీ చెట్టు శనీశ్వరుడికి సంబంధించినటువంటి వృక్షం అన్నమాట. సహజంగా ఇప్పుడు అంటే ఎప్పుడూ అనారోగ్యాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ కరోనా అప్పటి నుంచి అసలు వయసుతో సంబంధం లేకుండా రకరకాల రోగాలు దేనిలోంచి దేనిలోకి వెళ్తుందో అర్థం కాకుండా ఉన్నాయి. మనం ఏంటంటే అంటే ఒకటి సమస్య రావడం తేలిక, వెళ్ళడం చాలా కష్టం. సహజంగా ఏంటంటే ఈ రోజున మనం శమీ వృక్షాన్ని పూజించినట్లయితే శని భగవానుని అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది అనమాట. మనకి సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది. అంతేకాకుండా మనం ఎప్పుడైనా అంటే ఇప్పుడు దీర్ఘకాలికంగా అనారోగ్యాలు ఉన్నాయి అనుకోండి, ఒక 7 వారాలు నెలలో ఒక అంటే వరుసగా సంవత్సరంలో ఒక 2-3 సార్లు వరుసగా 7 వారాలు ఈ జమ్మి చెట్టు దగ్గర మనము 8 ఒత్తులు ఒకటిగా చేసి దీపం వెలిగించి చెట్టుకి పసుపు రాసి బొట్టు పెట్టి 8 అంటే 8 సంఖ్య శని భగవానుడికి ఇష్టం అనమాట. 8 ప్రదక్షిణాలు చేసి నువ్వులు బెల్లం, నల్ల నువ్వులు బెల్లం కలిపి అక్కడ నైవేద్యం పెడితే మనకి కంపల్సరిగా శని భగవానుని అనుగ్రహంతో ఆరోగ్యం బాగుంటది. అంటే అలా వరుసగా 8 వారాలు చేయాలి. 8వ వారం ఈ జమ్మి చెట్టుకి మనం ఏదైతే పూజించామో అది కొమ్మ ఉంటుంది కదా, అంటే ఇలాంటిది చిన్నది, దానికి 3 రంగుల దారం కట్టి మనం అంటే వేరే వాళ్ళ గురించి చేస్తే వాళ్ళకి కట్టడం మెడలో కానీ మొలతాడులో కానీ, లేదంటే మనం చేస్తే మనం కట్టుకోవడం. అలా నేను చెప్పానండి కొంతమందికి, వాళ్ళకి అలా సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందువలన శమీ చెట్టుకి ఆ వృక్షానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజు శమీ పూజతో పాటు మీరు వాట్సాప్ స్టేటస్ లో చూస్తుంటారు, ఇంకోటి చూడమని చెప్తారు, ఏంటది? Very good. పాలపిట్టను చూడాలంట. ఎందుకంటే అంటే నేను మీకు ఫోన్ లో చూపిస్తాను ఇప్పుడు అందరికి. అంటే పాలపిట్టను ఎందుకు చూడాలి అంటే ఆ శ్రీరామచంద్రుడు వెళ్ళేటప్పుడు పూజ చేసి వెళ్ళేటప్పుడు పాలపిట్ట ఎదురొస్తుందంట, అర్జునుడికి కూడా అలాగే ఎదురొస్తుందంట. అందువలన వాళ్ళు విజయం పొందారని ఈ రోజు మనం పాలపిట్టని చూస్తే కూడా మనం సంవత్సరం అంతా ప్రతి పనిలో విజయం సాధిస్తాం. అంతేకాకుండా ఈ శమీ ఆకుల్ని అంటే ఈ వృక్షం యొక్క ఆకుల్ని ఈ రోజు బంగారంతో పోల్చి చెప్తారు. అంటే సహజంగా ఇప్పుడు మనందరం ఒక సమాజం, అందరం కలిసి ఒక చోట ఉంటాం. మామూలుగా ఇలా ఒక కార్యక్రమం చేసినప్పుడు ఒకళ్ళకొకళ్ళకి ఇస్తారట ఈ శ్లోకం చెప్పి. ఎందుకంటే ఈ రోజు మనము ఈ శ్లోకం చెప్పి చేతుల మీదుగా మనం తీసుకుంటే అది బంగారంతో సమానం అంట. దాన్ని ఏంటంటే మనం డబ్బులు భద్రపరుచుకునే దాంట్లో పెట్టుకుంటే అంటే డబ్బులు వస్తాయా అనే కాదు, అన్ని రకాలుగా అభివృద్ధి అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనము ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా కొలుస్తాము? ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం ఏంటి, లక్ష్మి సరస్వతి ఇలా ఇలా కాకుండా ఇంకో రకంగా కొలుస్తాం, మొన్న కూడా చెప్పుకున్నాం, చెప్పండి. నవదుర్గలుగా కూడా కొలుస్తాం. నవదుర్గల యొక్క మూల శక్తి ఎవరు? అమ్మవారు కనకదుర్గ కదా. మరి దుర్గా అని చెప్పుకుంటున్నాం, కనకదుర్గ అని ఎలా వచ్చింది ఆ పేరు? విజయవాడలో ఎవరుంటారు అమ్మవారు అంటే కనకదుర్గవే అంటాం, అవును కదా. అంటే కనకదుర్గ అనే పేరు ఎలా వచ్చిందంటే అండి, ఒక రాజుగారు, ఏదో పేరు మర్చిపోయాను ఆయన పేరు, ఒక రాజుగారు ఉన్నారంట. ఆయన ఇంద్రకీలాద్రి పైన, అంటే అమ్మవారు ఉండే పర్వతం పేరు, అక్కడ మొదట ఇంద్రుడు తపస్సు చేశాడట, అందువల్లనే దానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చిందనమాట. అయితే ఆ రాజుగారు పరిపాలన చేశారట ఒకప్పుడు. చేస్తే వాళ్ళ అబ్బాయి ఏదో ఒక తప్పు చేస్తారంట. సహజంగా మన పిల్లలు తప్పు చేస్తే మనం కవర్ చేస్తాం కదా దాన్ని, కానీ ఆయన ఆ తప్పుకి ప్రజల్ని ఎలా శిక్షిస్తారో అలాగే శిక్ష విధించారట. దానికి అమ్మ ముచ్చట పడి ధర్మాచరణకి, అంటే అక్కడ కన్నబిడ్డ అనే తేడా చూపకుండా అందరినీ సమానంగా చూసే మనస్తత్వం ఆయనకుందని ఆయన భక్తికి ధర్మాచరణకి మెచ్చి అమ్మవారు కనక వర్షం కురిపించిందట. అంతేకాకుండా ఆ రాజ్యంలో ఎప్పటికీ కూడా అంటే ఏ బంధాలకి ఏమి ఇబ్బంది లేకుండా చూసిందంట. అంటే తల్లి పిల్లలు గాని కోట్లాడుకోవటం అలాంటివి లేకుండా భార్యాభర్తలు మంచిగా ఉండడం, చేసే ప్రతి పని అందరికీ కలిసి రావడం ఇలా చేసిందట. అందుకే అమ్మకి కనకదుర్గ అనే పేరు వచ్చిందట. అంటే కనకము అంటే బంగారం అని అర్థం, అదే కాకుండా చైతన్యము అని అంటే కదలిక, శక్తి అని అర్థం అనమాట. అందుకని అమ్మకి కనకదుర్గ అనే పేరు వచ్చిందనమాట.
ఈ రోజు ఇంత ప్రాధాన్యత ఉన్నటువంటి మనం ఈ శమీ వృక్షాన్ని పూజ చేసుకుందాం. ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకుందాం. అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. అమ్మవారిని మనసులో స్మరణ చేసుకోండి, మనసులో తలుచుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కుర్యాత్ ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభ్య శాంత శుచిః. ఆచమ్యవం కేశవాయ స్వహ, నారాయణాయ స్వహ, మాధవాయ స్వహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, అచ్యుతాయ నమః, నారసింహాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః. కొంచెం అక్షంతలు ఇదిగోండి, మీరు అందరికి పాస్ చేయండి, అందరికి తలా కాస్త అటు అందరికి ఇవ్వండి కాస్ని. అది డబ్బా నాకు ఇవ్వండి, మీరు కొంచెం కొంచెం వేయండి వాళ్ళకి తీసుకుని ఇవ్వండి. కొంచెం అక్షంతలు అటు కొంచెం అక్షంతలు తీసుకొని అందరు వాసన చూసి వెనక్కేయండి, కొంచెం వాసన చూసి వెనక్కేయండి అండి. ఉత్తిష్టంతో భూత పిశాచ హేతే భూమి భారక హేతేష మరుదన బ్రహ్మకర్మ సమారభ. అందరు ప్రాణాయామం చేయండి. మీ యొక్క కుడి ముక్కుతో గాలి లోపలికి తీసుకోవాలి, ఎడం ముక్కుతో బయటకు వదలాలి. అలా 3 సార్లు. ఓం భూః ఓం మహ ఓం జన ఉపభర్భ స్వరాప ఓం మమ పాత్ర ధృతక్షయ ద్వారా పరమేశ్వర ముద్దిశ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరూర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేరీర్ మధ్య ప్రదేశే శివాలయే శివ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజ మాసే శుక్లపక్షే ఏకాదశ్యాం లక్ష్మీవాసరే శుభ నక్షత్ర శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సౌతిదో శ్రీమాన్ గోత్రస్య. అండ్ మీ గోత్రము, మీ మగవాళ్ళ పేరు, మీ పిల్లల పేర్లు అన్ని మనసులో చెప్పుకోండి. చెప్పండి అందరూ. సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభి మీ గోత్రనామాలు చెప్పుకోండి. వృద్ధ్యర్థం సర్వ కార్యేషు దిగ్వి జయాభి వృద్ధ్యర్థం సకల అనారోగ్య నివారణార్థం మమ సకుటుంబస్య సంపూర్ణ ఆరోగ్య అభివృద్ధ్యర్థం శ్రీ దసరా విజయదశమి పర్వదినే శ్రీ శమీలక్ష్మి అపరాజిత పూజార్థం మహాగణపతి పూజాం కరిష్యే.
ఓం గం గణపతి నమః అనుకోండి, అనుకుంటా ఉండండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌత సాగర సర్వే సప్త ద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామ వేద హ్యధర్మణ అంగై సహిత సర్వే కలశాంబు సమాశ్రితాః. గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు దేవం. ఆత్మానంచ సంప్రోక్ష్య. అటు నుంచి ఒకళ్ళు, ఇటు నుంచి ఒకళ్ళు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఓం అసనైతే పునరస్మాశ్చక్షుః పునః ప్రాణమేహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడ్యాన స్వస్తి అమృతం వై నేవైధాస్థానముపహ్వైతే. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోహిష్టామి భువస్తాను ఊర్జాధాతనామహేరణాయ చక్షసే యోవస్యవతమోర్సస్తస్య బాజయితే హనః ఉసతేరివ మాతరః. శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీష్ణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధాన్ ధారయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం కుంకుమ విలేపనం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంద పూర్వజాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. వనస్పతి భవ దివ్య నానాగంధైస్తనితమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వనినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యాద్వ్యం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం భర్గోదం ధ్యాయన భక్తి ప్రశంసామి. శ్రీ మహాగణాధిపతి నారికలను ఓం ప్రాణ కదలి ఫల నివేదన నైవేద్యం హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం అవసర నైవేద్యం సమర్పయామి. అండి అక్కడ ఒక ప్రమిద ఉంది. ఉందిలే ఉందిలేండి ఉందిలే. పాత్రం మధో పునర్దాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమానాయుస్తేజోదాతి. ఆనంద నీరాజనం సమర్పయామి. సంతశ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో గణేష్ మహారాజ్ కి. అకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. యాని కాని జన్మాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భవేన రక్ష రక్ష గణాధిప. చెంపలేసుకుని దండం పెట్టుకుని ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు.
వినాయకుడిని ఒకసారి మనసులో తలుచుకుని ఈ సంవత్సరం అంతా ఏ విఘ్నాలు లేకుండా చూడమని, కాపాడమని దండం పెట్టుకుంది. ఇప్పుడు అమ్మవారికి పూజ చేద్దాం మనం. ముందుగా అందరికి నేను చెప్తాను, చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. చతుర్భుజే చంద్ర కళావతంస మకుటే కుచోన్నతే కుంకుమరాగ సోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేక మాతః. శ్రీ శమీలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోహిష్టామి యభువస్తాను ఊర్జసాతన మహేర్ణ యచక్షసే యవస్యవత మౌర్సస్తస్య బాజే తేహనః వసతీర్వ మాతరః తస్మాదరంగ మామ వయస్యక్షాయ జన్మధాపో జనేధాచనః హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజిత స్రజ. మీరు అపరాజితాదేవి అయిన నమః లేకపోతే శమీలక్ష్మి అయిన నమః అనుకుంటా ఉండండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజిత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అస్య పూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం ఉపహ్వయే శ్రీర్మా దేవీ జుషుతాం. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శమీలక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షదాన్ సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం కుంకుమ విలేపనం సమర్పయామి. అండి అమ్మవారి అష్టోత్తర నామాలు అందరూ మీరు కూడా చెప్పండి. తర్వాత అక్షంతలేసి దండం పెట్టుకుందరు గాని నేను నిదానంగా చెప్తాను, మీరు కూడా చెప్పండి. ఈశాన్యై నమః, పాపశమన్యై నమః, వశన్యై నమః, శివఫలాయై నమః, లోహిత కంకటాయై నమః, అర్జున బాణ సంరక్షణాయై నమః, రామస్య ప్రియదర్శిన్యై నమః, యాత్రాయాం సుఖప్రదాయై నమః, నిర్విఘ్న కర్తృత్యై నమః, శ్రీరామ పూజితాయై నమః, అగ్నికాంతి ప్రతీకాయై నమః, శనిదోష నివారణాయై నమః, యుద్ధ విజయ సాధకాయై నమః.
యుద్ధ విజయ సాధకాయ నమః.
పాండవాయుధ రక్షకాయై నమః.
పాండవాయుధ రక్షకాయ నమః.
కుష్ఠువ్యాధి నివారకాయై నమః.
కుష్ఠవ్యాధి నివారకాయ నమః.
ఇభవక్త్రాయై నమః.
శుభవక్త్రాయ నమః.
కఫ నివారకాయై నమః.
కఫ నివారకాయ నమః.
రోగ నివారణాయై నమః.
రోగ నివారణాయ నమః.
భూసార వృద్ధిదాయై నమః.
భూసార వృద్ధిదాయ నమః.
పాందఛాయ కల్పితాయై నమః.
పాండసాయ కల్పితాయ నమః.
పోషకాహారాయై నమః.
పోషకాహారాయ నమః.
సర్వరోగ నివారిణ్యై నమః.
సర్వరోగ నివారిణ్యై నమః.
అపరాజితాదేవి ప్రియాయై నమః.
అపరాజితాదేవి ప్రియాయ నమః.
గోత్రవంశ వృద్ధిదాయిన్యై నమః.
గోత్రవంశ వృద్ధిదాయినే నమః.
కల్పవృక్షాయై నమః.
కల్పవృక్షాయ నమః.
శ్రీభద్రాయై నమః.
శ్రీభద్రాయ నమః.
పుణ్యదాయై నమః.
పుణ్యదాయ నమః.
పుణ్యరూపిణ్యై నమః.
పుణ్యరూపిణ్యై నమః.
జానకీ దుఃఖ శమన్యై నమః.
జానకీ దుర్గా శరణ్యై నమః.
కామితార్థ ప్రదాయై నమః.
కామితార్థ ప్రదాయ నమః.
సత్యరూపాయై నమః.
సత్యరూపాయ నమః.
శుభప్రదాయై నమః.
శుభప్రదాయ నమః.
సుధాయై నమః.
సుధాయ నమః.
చతుర్వర్గ ఫలదాయై నమః.
చతుర్వర్గ ఫలదాయ నమః.
బ్రహ్మరూపిణ్యై నమః.
బ్రహ్మరూపిణ్యై నమః.
పంచభూతాత్మికాయై నమః.
పంచభూతాత్మికాయ నమః.
నిర్గుణాయై నమః.
నిర్గుణాయ నమః.
నిత్యాయై నమః.
నిత్యాయ నమః.
చతురానన సేవితాయై నమః.
చతురానన సేవితాయ నమః.
సిద్ధిప్రదాయై నమః.
సిద్ధిప్రదాయ నమః.
లోకవందితాయై నమః.
లోకవందితాయ నమః.
రామప్రియాయై నమః.
రామప్రియాయ నమః.
విష్ణుప్రియాయై నమః.
విష్ణుప్రియాయ నమః.
కటిల్లతాంగ్యై నమః.
కటిలతాయ నమః.
సర్వభూత హితప్రదాయై నమః.
సర్వభూత హితప్రదాయ నమః.
పరమాత్మికాయై నమః.
పరమాత్మికాయ నమః.
శుచయై నమః.
శుచయే నమః.
దీప్తాయై నమః.
దీప్తాయ నమః.
రమాయై నమః.
రమాయ నమః.
వసుధారిణ్యై నమః.
వసుధారిణ్యై నమః.
లోకశోక వినాశిన్యై నమః.
లోకశోక వినాశిన్యై నమః.
దేవ్యై నమః.
దేవ్యై నమః.
ప్రభాయై నమః.
సర్వాయ నమః.
ఆహ్లాద జనన్యై నమః.
ఆహ్లాద జనన్యై నమః.
విశ్వజనన్యై నమః.
విశ్వజనన్యై నమః.
గోత్రాభివృద్ధ్యై నమః.
గోత్రాభివృద్ధే నమః.
ప్రసన్నాక్షాయై నమః.
ప్రసన్నాక్షాయ నమః.
త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః.
త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః.
భగవత్యై నమః.
భగవతే నమః.
త్రయ్యై నమః.
త్రయే నమః.
భోగలక్ష్మ్యై నమః.
యోగలక్ష్మ్యై నమః.
మహాబంధన సంహారిణ్యై నమః.
మహాబంధన సంహారిణ్యై నమః.
యశస్విన్యై నమః.
యశస్విన్యై నమః.
మహారోగ వినాశిన్యై నమః.
మహారోగ వినాశిన్యై నమః.
మహాక్షేమ కర్యై నమః.
మహాక్షేమ కర్యై నమః.
కాత్యాయన్యై నమః.
కాత్యాయన్యై నమః.
మాతృకాయై నమః.
మాతృకాయ నమః.
సృష్టిరూపాయై నమః.
సృష్టిరూపాయ నమః.
సర్వార్థధారిణ్యై నమః.
బ్రాహ్మే నమః. నిగమగోచరాయై నమః. పూజ్యాయై నమః. ధర్మప్రియాయై నమః. శమీదేవతాయై నమః. లోకానంద దాయికాయై నమః. శమీలక్ష్మ్యై నమః. సర్వ ఈప్సిత ఫలప్రదాయై నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. అమ్మ అక్కడ బత్తాకాయలు ఉంటే కొంచెం ఆ సంచి అందుకోండి అమ్మ. సైకిల్ మీద, బాలు సైకిల్ మీద. విజయలక్ష్మి గారు కొబ్బరికాయ కొడతారా? కొట్టమంటారా? గంట కొట్టు. వనస్పతిద్భవేర్దివ్యే నానాగంధై సునితం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహితాం శమీలక్ష్మీ నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం అనినా యోజితం ప్రేమ మంగళం దీపం త్రైలోక్యం తిమిరావాహం భక్ష్యాదివం ప్రయచ్చామి దేవాయ పరమాత్మని త్రాహిమాన్ నరకాద్గుర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ఓం శమీ లక్ష్మీ దేవతాభ్యం నారికేళ సహిత మధుర ఓం ప్రాణాయ హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, అవసరం నైవేద్యం సమర్పయామి. భోగి ఫలైస్త కర్పూరైర్ నాగవల్లి దళిత ముక్తాచరణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం తాంబూలం సమర్పయామి. ఓం జై జగదీశ్వరి ఓం అమ్మ జై జగదీశ్వరి ఓం. ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పలతీక ఆపద్బాంధవి ఓం జై జగదీశ్వరి ఓం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జై దుర్గా మాతకు జై, భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, అపరాజిత మాతకు జై. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ అపరాజిత దేవతాభ్యో నమః. మీ గోత్రం పేరన్ని మనసులో చెప్పుకోండి ఒకసారి. గురు మంత్ర పుష్పం సమర్పయామి. ఒకసారి దండం పెట్టుకోండి. తర్వాత అందరూ ఈ శ్లోకం చెప్తాను, తర్వాత మీరు అందరూ అక్షంతలు 2 పూలు వేసి దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేద్దరు. కానీ శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాల సుఖం మయా తథా నిర్విఘ్న కర్తృత్వం భవశ్రీ శివపూజితే.
నిర్విఘ్న కర్తృత్వం భవశ్రీ శివపూజితే.
ఇంకోసారి చెప్దాం. శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాల సుఖం మయా తథా నిర్విఘ్న కర్తృత్వం భవశ్రీ శివపూజితే.
శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాల సుఖం మయా సదా నిర్విఘ్న కర్తృత్వం భవశ్రీ శివపూజితే.
అది శమీ శమైతే పాపం అంటే అండి, శమయించటం అంటే పోగొట్టటం అని. అంటే శమీ వృక్షం పాపాలని పోగొడుతుంది. శమీ శత్రు వినాశనం అంటే శత్రువుల్ని నాశనం చేస్తుంది. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటే ధనుర్బాణాలని అర్జునుడు పెట్టి లబ్ధి పొందాడు, రామునికి ఇష్టమైనటువంటి వృక్షము. కరిష్యమాణ యాత్రాయాం యథాకాల సుఖమయ అంటే ఈ జీవితం అనే ప్రయాణంలో మేము ప్రయాణం సాగిస్తున్నాం, మా ప్రయాణాన్ని చక్కగా అంటే సమర్థవంతంగా సాఫీగా వెళ్ళేటట్టుగా చూడమని. తదా నిర్విఘ్న కర్తృత్వం భవశ్రీ శివ పూజితే. నిర్విఘ్నం అంటే ఏంటి? ఏ విఘ్నం లేకుండా. శివ పూజిత అంటే మనకి ఇక్కడ అలవాటు తక్కువ, మనం పుష్పాలు ఇస్తాము. కొన్ని చోట్ల దేవాలయాల్లో శివాలయాల్లో నందీశ్వరుడు పెట్టడానికి జమ్మి ఆకులు ఇస్తారు, ఇచ్చి పెట్టమంటారు అన్నమాట. అంటే శివుడికి ఇష్టమైనటువంటి వృక్షమా, మా జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చెయ్యమ్మా అని. ఒకసారి మనస్ఫూర్తిగా మాకు ఎటువంటి విఘ్నాలు లేకుండా, ముఖ్యంగా అందరం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని నమస్కారం చేస్తున్నాం.